అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీకు శివరాత్రికి సంబంధించిన పూజా విశేషాలు అన్నీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ సంవత్సరం మనకు ఫిబ్రవరి 26వ తేదీన శివరాత్రి పండుగను జరుపుకుంటాము. ఈ రోజున మనము పరమశివుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఉపవాసం, జాగరణ ఎలా చేయాలి, అలాగే శివపురాణం ప్రకారం ఈరోజు 5 నియమాలు తప్పకుండా పాటిస్తే ఆ శివానుగ్రహం అనేది లభిస్తుంది. ఆ నియమాలు ఏంటి అవన్నీ కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. మన పురాణాల ప్రకారం ఈరోజు పరమశివుడు అర్ధరాత్రి 12 గంటల సమయంలో లింగ రూపంలో ఆవిర్భవించారు అనేది మనకు తెలియజేయడం జరిగింది. చాలా చాలా విశేషమైన రోజు. తప్పకుండా ఈరోజు శివయ్యను పూజించండి. ఈ సంవత్సరం మనకు బుధవారం వచ్చింది కాబట్టి మన ఇంటిని, దేవుడి పటాలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మంగళవారం అయితే మామూలుగా క్లీన్ చేయకూడదు. కాబట్టి ముందు రోజు 24వ తేదీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు. అలా కుదరకపోతే బుధవారం ఉదయాన్నే మీరు ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు. అలాగే పటాలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈరోజు పార్వతీ పరమేశ్వరులు ఉన్న ఫోటోని ఇలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. మీ ఇంట్లో శివలింగం కనుక ఉంటే తప్పకుండా అభిషేకం చేసుకోండి. ఈరోజు అభిషేకం కనుక చేసుకున్నట్టయితే మనకు అపారమైన పుణ్యఫలం అనేది వస్తుంది అన్నది శివపురాణంలో చెప్పడం జరిగింది. ఈ శివరాత్రి రోజున మన లింగ పురాణం ప్రకారం 5 నియమాలైతే తప్పకుండా పాటించాలి అని చెప్పడం జరిగింది. ఆ 5 నియమాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మొదటి నియమం అభిషేకం, రెండవ నియమం బిల్వదళాలతో అర్చన, మూడవది జాగరణ, నాలుగవది ఉపవాసం, ఐదవది చాలా ముఖ్యమైనది రోజంతా శివనామస్మరణ చేయడం. ఈ 5 నియమాలు గనుక ఈరోజు మీరు పాటించినట్టయితే సాక్షాత్తు ఆ కైలాసనాథుడు శివుని అనుగ్రహం అనేది మీ ఇంట్లో వారిపైన, మీ మీద పూర్తిగా ఉంటుంది. అంతటి ముఖ్యమైన రోజు ఈరోజు. ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి అంటే మామూలుగా జాగరణ చేస్తూ ఉంటారు. ఈ రోజున శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజు కాబట్టి ఎక్కువగా మనకి అర్ధరాత్రి సమయంలో ఆవిర్భావం అనేది జరిగిందండి. అంటే ఆ 12 గంటల సమయము మనకు నిషేధ సమయం అనేది ఉంటుందండి. ఈ శివరాత్రిలో మనకి రాత్రి సమయంలో 4 జాములైతే ఉంటాయి. ఈ 4 జాములు మీరు పూజ చేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు అర్ధరాత్రి 12 గంటల సమయంలో మనము ఆ శివునికి మీరు కనీసం మంచి నీటితో గంగాజలంతో అభిషేకం చేసినా కూడా శివరాత్రి పూర్తి ఫలితం అనేది ఆ ఒక్క క్షణంలో మీకు అందుతుంది. కానీ ఈరోజు శివునికి పూజ చేయడం మాత్రం అస్సలు ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోవచ్చు. మీకు పూజా గదిలో అభిషేకం చేయడం కుదరదు అన్నట్టయితే మీరు సపరేట్గా పీఠం అనేది వేసుకుని దానిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకుని రాగి ప్లేట్లు కానీ వెండి ప్లేట్లు కానీ లింగం రూపంలో ఉన్న శివుణ్ణి పెట్టుకుని అభిషేకం అనేది చేసుకోవచ్చు. దీపాలు కూడా శివయ్యకు ఎన్ని ఇష్టమవుతే అన్ని మనస్ఫూర్తిగా పెట్టండి. ఖచ్చితంగా ఇన్నే పెట్టాలి అని రూల్ ఏం లేదు.
శివరాత్రి రోజు ఎక్కువగా మీరు జాగరణ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి జాగరణ చేసే వాళ్ళు ఈ దీపం గనుక వెలిగించుకుని మనసు అంతా ఆ దీపం మీద నిమగ్నమై శాంతం అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ జాగరణ అయ్యేదాకా అంటే సాయంత్రం 6 గంటల నుంచి తర్వాత ఉదయం 6 గంటల వరకు ఈ దీపంని మీరు జాగ్రత్తగా చూసుకుని శివనామ స్మరణ చేయడం కానీ, శివుని అష్టోత్తరం, లింగాష్టకం, రుద్రాష్టకం ఇవన్నీ కూడా చేసుకుంటూ జాగరణ చేస్తే చాలా పుణ్యం వస్తుంది. ఖచ్చితంగా అఖండ దీపం పెట్టాలా అంటే మీరు పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదా ఖచ్చితంగా పెట్టాలి అన్న అవసరం కూడా లేదు. ఇలా కుదరని వాళ్ళు టెంకాయలో దీపం కానీ లేదా రుద్రాక్ష దీపం కానీ ఇలా దీపాలు శివుడి ఫోటో ముందు కనీసం రెండైనా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ముందుగా గణపతిని పూజించి మనము శివుణ్ణి పూజిస్తాం కాబట్టి గణపతివి 16 నామాలైనా లేదా షోడశోపచార పూజ అయినా చేసుకుని గణపతికి దీప ధూప నైవేద్యంగా మనం చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. ముందుగా గణపతికి పూజించిన తర్వాతే శివయ్యకు పూజ చేసుకోవాలి. శివునికి అభిషేకం అనేది చేస్తాం కాబట్టి మీ శక్తి కొలది మీరు పంచామృతాలతో అభిషేకం చేయాలనుకుంటే అలా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చండి. మీకు ఇలా చేయడం కుదరలేదు అనుకుంటే కనీసం మంచినీటితో అయినా శివునికి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేస్తున్నప్పుడు ఈ మంత్రం అనుకుంటూ చేస్తూ ఉండండి. చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి ఇది. అది మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఇలా అనుకుంటూ అభిషేకం చేయండి. మనసుకి చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. శివయ్య కూడా మీరు ఈజీగా కనెక్ట్ అయిపోతారు. తర్వాత మీరు పసుపు, కుంకుమ, గంధం వీటితో అలంకారం చేసుకుని షోడశోపచార పూజ తెలిస్తే చేసుకోవచ్చు. మీకు ఇవన్నీ ఏం తెలీదు అన్నప్పుడు పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అనుకుంటూ ఉంటే చాలు, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మనకు తప్పకుండా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర లింగం అనేది లేకపోతే శివుని ఫోటో కూడా పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. అభిషేకం అనేది చేసినా చూసినా ఈరోజు చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. మీరు ఇంట్లో లింగాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి అన్నప్పుడు, లింగం మీ దగ్గర లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. అన్నంతో కానీ పసుపుతో కానీ లింగాన్ని తయారు చేసుకుని, లేదా ఐస్ క్యూబ్స్తో అయినా ఇలా మనము శివలింగాన్ని చేసుకుని పూజ అంతా అయిన తర్వాత అవి నీళ్ళల్లో నిమజ్జనం లాగా చేసేయాలి. మీకు ఇష్టమైన మంత్రాలు చదువుకుంటూ చివరిగా మీరు అన్నపూర్ణమాత దగ్గర అర్చన చేసుకొని మీరు పూజ అనేది ముగించుకోవచ్చు.
ఈ విధంగా అయితే మీరు శివరాత్రి రోజున పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు పాటించవలసిన నియమాలు ఇవి. ఇవి గనక పాటిస్తే మనకు తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ రోజున మీరు శివ పురాణం, లింగ పురాణం, శివరాత్రి పండుగ మాఘమాసంలో వస్తుంది కాబట్టి మాఘ పురాణం చదివినా కూడా ఈరోజు చాలా మంచిది. ఈ విధంగా మీరు పూజ చేసుకున్న తర్వాత దీపధూప నైవేద్యాలు స్వామివారికి సమర్పించి చివరిగా టెంకాయ అనేది సమర్పించాలండి. ఈ విధంగా అయితే మీరు పూజ చేసుకోవాలండి. సో ఇదండి మీకు శివరాత్రికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. పాటించవలసిన నియమాలు, అఖండ దీపం గురించి ఇంకా చాలా చాలా విషయాలైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా అందరూ చివరి దాకా చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇలా ఇన్ఫర్మేటివ్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.